మంది లేడీస్కున్న వీక్నెస్ ఏంటో తెలుసా? ఎవరైనా కాస్త Caring చూపిస్తే చాలు కమిట్ అయిపోతున్నారు. అసలు వాడు మంచోడా చెడ్డోడా, అసలు వాడు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఏం ఎక్స్పెక్ట్ చేసి మనతో మాటలు కలుపుతున్నాడు అనేది కొంచెం ఆలోచించాలండి. నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి ఎవ్వరు కూడా. నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే నేను అనుకుంటున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో అదేంటో పెళ్ళిళ్ళైన ఆడవాళ్ళు కూడా వాళ్ళకు ఒక మొగడు ఉన్నాడనే సంగతే మర్చిపోతున్నారు. మా పిల్లలు ఉన్నారు, మొగడు ఉన్నాడు అనే సంగతే మర్చిపోయి అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారండి. అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో అని ఒక్కొక్కసారి తల కొట్టుకోవాలనిపిస్తుందండి. ఏ ఛానల్స్, టీవీ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు అవే న్యూస్, పేపర్లో అవే న్యూస్. అసలు ఎవరి బుద్ధి వాళ్ళకు ఉన్నాక ఎవరు కూడా ఏం చెయ్యలేరండి. మీకోసం రాత్రింబవళ్ళు కష్టపడే భర్తది కేరింగా, మూడు పూటలా తిన్నావా అని మెసేజ్లు పెడతాడు చూడండి, వాడిది కేరింగా? మూడు పూటల మీకు తిండి పెట్టేవాడిది కేరింగా? హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి తగ్గేదాకా మీ దగ్గరుండి చూసుకొని అప్పుడు రిలాక్స్ అవుతాడు చూడండి, అతంది కేరింగా? మెసేజ్ పెట్టేవాడిది ఏంటి తగ్గిందా లేదా అని మెసేజ్ పెట్టేవాడిది కేరింగా? ఎవరిది Caring? రాత్రింబవళ్ళు భుజాల మీద మీ అవసరాలు తీర్చడానికి రాత్రింబవళ్ళు కష్టపడేవాడిది కేరింగా? మీతో సొల్లు, అనవసరమైన సొల్లు మాట్లాడేవాడిది కేరింగా? ఎవరిది Caring అసలు? అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా చిన్నప్పటి నుంచి కని పెంచి చదివించిన తల్లిదండ్రుల్ని కాదని లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు కదండి. ఆ లవ్ మ్యారేజ్కు అవసరమైతే తల్లిదండ్రుల్ని కాదని మా సొంతగా మేము నిర్ణయాలు తీసుకొని మేము బ్రతకగలుగుతాము, అవసరమైతే మేము జాబ్ చేసుకొనైనా మేము బ్రతకగలుగుతామనే ధైర్యం ఎలా వచ్చింది వాళ్ళకి? చిన్నప్పటి నుంచి చదివించి ఒక జాబ్ వచ్చే స్టేజ్కి తీసుకొచ్చేది తల్లిదండ్రులు. ఆ తర్వాత జాబ్ ఉంది కదా అనే ధైర్యంతో లవ్ మ్యారేజ్ చేసుకునే కొంతమంది ఉన్నారండి. అది ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాదు. అదే ఒకవేళ ఆ పర్సన్ మంచివాడైతే పర్వాలేదు లవ్ మ్యారేజ్ చేసుకున్నాక, అదే చెడ్డవాడైతే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఏమవుతాయండి? చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అటు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, ఇటు భర్త మంచివాడు కాక, ఈలోపు ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు. ఆ మొత్తం మెంటల్ స్ట్రెస్తో వాళ్ళు చివరికి ఏ నిర్ణయం తీసుకుంటారు? సూసైడ్ అనే నిర్ణయం తీసుకుంటున్నారు. ఇప్పుడు మనమైతే చూస్తున్నాం కదా, సూసైడ్ చేసుకొని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. ఇదంతా అవసరం ఎందుకండి? తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మీకు బెస్ట్ చాయిస్ ఇవ్వాలనే చూస్తారు. ఏదైనా బొమ్మలు కానివ్వండి, మీరు అడిగింది ప్రతి ఒక్కటి వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా మీకు కొనిస్తారు. ఉన్నంతలో నా బిడ్డ హ్యాపీగా ఉండాలి అని.
అదే పెళ్లి విషయంలో వచ్చేసరికి అంతకు పదింతలు ఆలోచించారా? పదింతల కంటే ఎక్కువే ఆలోచిస్తారండి. ఎందుకంటే అక్కడ ఉన్నది ఒక బిడ్డ జీవితం. అది పాడవుతుంటే వాళ్ళు చూసి తట్టుకోగలరా? తట్టుకోలేరు కదా. కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకైతే అర్థం కాదండి. తల్లిదండ్రులు మీకు ఒక మంచి బెస్ట్ చాయిసే ఇస్తారు, కానీ ఎప్పుడు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. లవ్ మ్యారేజ్ అనేది తల్లిదండ్రులు మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు, దాన్ని నిలబెట్టండి. వాళ్ళు కనే కలలు మీ పైన పెట్టుకున్న నమ్మకం అండి. మీ ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి. అలాగే అక్రమ సంబంధాలంటూ అసలు ఎవరి బుద్ధి వాళ్ళకు ఉన్నాక ఎవరు ఏమీ చెయ్యలేరండి. ఇది మాత్రం ఫిక్స్. అసలు ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఫస్ట్ వాళ్ళు మాట్లాడే దాంట్లో అర్థం ఏంటి, ఏం ఆశించి మాట్లాడుతున్నారు అని బాగా అర్థం చేసుకోండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి అలాంటి పర్సన్స్తో ఎలా ఉండాలి అని మీరు ముందుగానే కనిపెట్టి దూరంగా ఉండాలండి. ఈ యొక్క వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.